కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
దేవిరెడ్డి అన్న, దేవనోళ్ళ దేవిరెడ్డి. మా విలేజ్ వచ్చి బాలరెడ్డిగూడెం. మేము మా గ్రామం అభివృద్ధి ఇప్పటికీ మంచిగానే జరిగింది. మాది పాత సర్పంచులు ఉన్న వాళ్ళు మంచిగా చేశారు. ఇప్పటికిట గవర్నమెంట్ నిధులతో మేము అన్ని మంచిగానే చేద్దామని అనుకుంటున్నాం. మా ఊరిలో ప్రోద్బలం మంచిగా ఉంది. మనం గిట ఇప్పటివరకు రాజకీయాలలో రాలేము. ఇంతవరకు వచ్చినా మనం అడిగినా కానీ వద్దు వద్దని మనం దూరమే ఉన్నాం. ఈసారి ఊరందరూ కలిసి కంపల్సరీ నువ్వు ఉండాలి, నువ్వైతేనే బాగుంటుంది అని ఊరందరు సంకల్పంతో ముందుకు వచ్చినాం. మనం అందరికీ ఒకటే మనం చెప్పేది ఒకటి ఏంటంటే, నా వంతు శాయశక్తుల నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు ఊరికి సేవ చేయడానికి నేను ఆల్రెడీ ఎప్పుడైనా ముందుంటాను. అర్ధమరాత్రిలో రాత్రి పన్నెండు గంటలకు నా డోర్ కొట్టినా నేను నా డోర్ ఎప్పుడు తెరిచే ఉంటుంది. ఊరిలోకి సేవ చేయడానికి నేను ఎప్పుడు ముందుంటా. అది నేను ఇప్పుడేని కాదు, నేను ఈ మెంబర్ ఉండి కాదు, సర్పంచ్గా లేకపోయినా సరే నేను ప్రతి ఒక్కరికి ఊర్లలో ప్రతి ఒక్కరికి ఎవరైనా కనుక్కోండి మీరు. నేను ఊర్లో ఎప్పుడైనా సరే అర్ధమరాత్రి వచ్చి అన్న నా బాధ గిట్లుంది అని అంటే అర్ధమరాత్రిలో నా కారు వేసుకొని నేను పోయిన రోజులు ఉన్నాయి. నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా నేను సేవ చేసిన. ఇప్పటికీ చెప్తున్నా, ఇప్పుడు నాకేం ఇప్పటివరకు రాజకీయం లేదు. ఇప్పుడు రాజకీయాలు కట్టాను. ఒకవేళ నేను సర్పంచ్గా గెలిచిన, మీరు ఊరందరి సహకారంతో నేను సర్పంచ్గా గెలిచిన అర్ధమరాత్రి గల ఆలే ఇరవై నాలుగు గంటలు ఊరు సేవ చేయడానికి నేను ఆల్వేస్ welcome. ఎప్పుడైనా సరే రెడీలో ఉంటా. నేను ఊరికి సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటా అని చెప్తున్నాను.
మీకు గుర్తు అయితే
నా గుర్తు వచ్చి కత్తెర గుర్తన్నా.
ఉమ్.
కత్తెర గుర్తు కొట్టేసి ఊరందరు కలిసి నన్ను ఆశీర్వదిస్తే, ఊరందరు నన్ను ఆశీర్వదిస్తే నేను ఊరికి సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ఊర్లోనే ఉంటా. నేను స్థానికుడిని, నేను ఎక్కడ పోయేదేం లేదు, ఊర్లోనే ఉంటా. ఊరికి సేవ చేయడానికి ఎప్పుడైనా సరే రెడీ ఉంటా.
ఊరుకు ఊర్లో మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటారు?
అన్న
కొన్ని కొన్ని అనుకుంటారు కదా.
అంటే కొన్ని ఉన్నాయి, నాకు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర ఎలక్ట్రీషియన్ కొంచెం ప్రాబ్లం ఉంది.
ఉమ్.
ఎలక్ట్రీషియన్ ఎట్లుందంటే గంజి కింద ఇళ్ళ మీదకి వెళ్ళి ఇళ్ళ మీదకి వెళ్ళి ఉంది, అదొకటి కంప్లీట్ చేసేసామన్న. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మా ఊరికి పెద్ద సమస్యలు అసలు లేవు. ఎందుకంటే రోడ్లు అయినాయి ఆల్రెడీగా, ప్రతి ఒక్కరి ఊరు రోడ్లు చేసారు, విలేజ్లు అన్నీ ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మా మనసులో ఉన్నాయి. మేము అన్ని ఇట సంపూర్తిగా పూర్తి చేయగలగన ధైర్యం నాకు ఉందన్న.
ప్రచారం ఎట్లా?
ఉందన్న నాకు ప్రోద్బలం మంచిగా ఉంది, ప్రజలతో మంచి ప్రోద్బలం ఉంది. ప్రజలే నన్ను ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చిందే వాళ్ళు నాకు ఈ సేవ చేయరు అయ్యా, నన్ను నేను వాళ్ళ సేవ చేస్తాను చెప్పి నమ్మే నన్ను తీసుకొచ్చారు కదా. నేను కంపల్సరీ వాళ్ళకి సేవ చేశాను. కొడుతున్నా నేను ఆ నాలుగు వార్డులకేమో గౌన్ వచ్చింది, రెండు వార్డులకేమో గ్యాస్ స్టవ్ వచ్చింది. నాకు కత్తెర గుర్తు. మా ఊరిలోకి అందరు కోరుకునేది ఒకటే, నేను మా విలేజ్లో ఉన్న వాళ్ళందరి గిట నా కత్తెర గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపిస్తే, మంచి మెజారిటీతో నాకన్నా మెజారిటీతో నన్ను గెలిపిస్తే నేను వాళ్ళకి సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గెలుపుల గెలుపు, గెలుపుల.